రామోజీరావును కలిసి చాలా విషయాలు చెప్పాలనుకున్నా: జనసేన అధినేత పవన్ కళ్యాణ్. ఈనాడు సంస్థల అధినేత చెరుకూరి రామోజీరావు తిరిగి రాని లోకాలకు చేరుకున్నారు. ఆయన లేరన్న విషయాన్ని తెలుగు మీడియా, తెలుగు సినీ ఇండస్ట్రీ జీర్ణించుకోలేకపోతోంది. తెలుగు రాష్ట్రాలకు చెందిన సినీ, రాజకీయ ప్రముఖులతో పాటు యావత్ ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు ప్రజలు ప్రముఖ మీడియా, సోషల్ మీడియా వేదికగా రామోజీ మరణంపై స్పందించారు. ప్రధాని మోదీ కూడా శ్రద్ధాంజలి ఘటించారు. ఢిల్లీ పర్యటనలో బిజీ బిజీగా ఉన్న జనసేన అధినేత పవన్ కళ్యాణ్ హుటాహుటిన హైదరాబాద్ చేరుకున్నారు. తన మిత్రుడు, టాలీవుడ్ డైరెక్టర్ త్రివిక్రమ్ శ్రీనివాస్తో కలిసి ఫిల్మ్ సిటీకి వెళ్లిన పవన్ రామోజీరావు భౌతిక కాయానికి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడిన పవన్ పలు విషయాలు పంచుకున్నారు. రామోజీరావు మృతి దిగ్భ్రాంతికి కలిగించిందని, రామోజీరావు మహోన్నతమైన వ్యక్తి, వ్యక్తిత్వం కలిగిన వాడని, తెలుగు రాష్ట్రాల్లో వేలాది మంది జర్నలిస్టులు ఈనాడు జర్నలిజం స్కూల్ నుంచే వచ్చారని, తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడున్న ఏ జర్నలిస్టుకైనా ఈనాడు రూట్స్ ఉంటాయని, అలా వేలాది మంది జర్నలిస్టులను రామోజీరావు రాష్ట్రానికి అందించారన్నారు. ప్రతి అక్షరాన్ని ప్రజల పక్షాన నిలబెట్టిన గొప్ప మహనీయుడు రామోజీరావు అని కొనియాడారు జనసేనాని. అయితే రామోజీరావుకు అనేక వ్యాపార సంస్థలున్న విషయం తెలిసిందే. అయితే తనకి సంతృప్తినిచ్చింది మాత్రం ఈనాడు, ఈటీవీ అని చెప్పుకోవాలి. ప్రతి అక్షరం ప్రజల పక్షాన, ప్రతి అక్షరం ప్రజల్లో చైతన్యం కలిగించే విధంగా ఉండాలన్నది రామోజీరావు ఆశయం. ప్రజల్లో చైతన్యాన్ని కలిగించడాన్ని మించిన సద్భాగ్యం మరొకటి లేదని రామోజీరావు అనేక సందర్భాల్లో చెప్పుకొచ్చేవారు. అదేవిధంగా లాభాలు వచ్చినా నష్టాలు వచ్చినా ఈనాడు డిజిటల్ మీడియాని కానీ ప్రింట్ మీడియాని కానీ వదిలిపెట్టలేదు రామోజీ. సినీ ఇండస్ట్రీకి కూడా ఆయన ఎంతో సేవ అందించారు. రామోజీ ఫిలిం సిటీ ప్రపంచంలోనే అతిపెద్ద ఫిలిం సిటీగా గిన్నిస్ బుక్స్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్ను సాధించింది. రామోజీరావు గత కొన్నేళ్లుగా ప్రభుత్వాలు చాలా ఇబ్బందికి గురిచేశాయి. వాటన్నింటినీ ఈ వయసులో కూడా ఆయన తట్టుకున్నారు. ఇబ్బంది పెట్టిన ప్రభుత్వాలు ఈరోజు లేవు. ఇదే విషయాన్ని రామోజీరావుకు చెప్పాలని అనుకున్నాను అన్నాడు జనసేన అధినేత. ప్రమాణ స్వీకారం తరువాత వచ్చి కలుద్దామనుకున్నాను. దురదృష్టం ఇంతలోనే ఇలా జరిగిపోయింది. ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చి అండగా నిలబడ్డారు. ఆయన కుటుంబానికి ఆ భగవంతుడు అండగా ఉండాలి. జనసేన తరపున సంతాపం తెలియచేస్తున్నాను అని పవన్ కళ్యాణ్ విచారం వ్యక్తం చేశారు. వాళ్ళ కుటుంబ సభ్యులను కలిసి కాసేపు ఓదార్చారు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్.